హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే చామంతి కొమ్మల ద్వారా ఎలా ప్రాపగేట్ చేసుకోవాలని. ప్రతి సంవత్సరం ఈ వీడియో అయితే చేస్తున్నాను, ప్రతి సంవత్సరం చూపిస్తున్నాను కొమ్మలతో చామంతులు ఎలా నాటుకోవాలి అని చెప్పేసి. నేను లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఒక కుండీలో, తర్వాత వన్ మంత్ బ్యాక్ ఒక కుండీలో అలా నాటాను. కొన్ని కొమ్మలు అయితే నాటినవి కూడా రీపాటింగ్ కూడా చేశాను. యాక్చువల్గా ఇవి జూలై ఆగస్టులో మనకు వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇంకా నేను చాలా రోజుల నుండి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మనము జూలై ఆగస్టు నెలల్లో అయితే చేసుకోవచ్చు. వర్షాలు బాగా పడ్డప్పుడు, మనకి క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు చాలా త్వరగా ప్రాపగేట్ అవుతాయి. మరి ఎండలో పెట్టొద్దు. మనం పెట్టినవి కూడా నేను ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. పాత వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. Every year almost four years నుండి every year one two videos అయితే పెడుతూనే ఉన్నాను. ఇంక ఈ ఇయరే అసలు కుదరలేదు. సో మనము కొమ్మలతో ఎలా ప్రాపగేట్ చేయాలి ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. ఇవి చామంతి మెరూన్ అనమాట. నేను కొమ్మలు కట్ చేస్తున్నాను చూడండి. ఈ కొమ్మల నుండి కూడా, ఈ మొక్క నుండి, ఈ చిన్న చిన్న కొమ్మల నుండి కూడా చాలా కొమ్మలు ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు? ఈ స్టెమ్స్ నుండి కూడా కట్ చేసి మొక్కలు అయితే ప్రాపగేట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇదే మొక్క నుండి తీసుకుంటున్నాను. మీరు ఇలా four four to five inches stems ఏ ఉన్నా కూడా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఒక ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ కొమ్మలు తీసుకుంటే మనకు పెద్ద మొక్క చాలా బుషీగా గుబురుగా అవుతుంది. సో ఇక్కడ నుండి మనము కొన్ని వందల మొక్కలు అయితే తయారు చేసుకోవచ్చు. ఒక్క పెద్ద మొక్క ఉండి దానికి కొమ్మలు కాస్త ఎక్కువగా ఉన్నాయంటే కొన్ని వందల మొక్కలు మనము ఒక్క మొక్క నుండి తయారు చేసుకోవచ్చు. ఇంకా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒక్క కొమ్మ ఇచ్చినా కూడా అక్కడ నుండి ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్ మనం కొమ్మల నుండి ప్రాపగేట్ చేసుకొని దాని నుండి మళ్ళీ వందల మొక్కలు, వేల మొక్కలు అయితే చేసుకోవచ్చు. ఇవి మెరూన్ చామంతి. ఇవి పూసినప్పుడు కూడా మన ఛానల్లో అయితే నేను షార్ట్స్ అయితే పెట్టాను. ఈ ఒక్క మొక్క నుండే ఎన్ని కొమ్మలు తీస్తున్నాను చూడండి. ఇవన్నీ ఇప్పుడు నేను మీకు నాటి చూపిస్తాను. పువ్వులు కూడా ఎక్కువ వస్తాయండి. ఒక్క కొమ్మ ఉండేదానికంటే ఇలా మల్టిపుల్ బ్రాంచెస్ ఉంటే ఫ్లవరింగ్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. ఇది ప్యూర్ రివర్ శాండ్ అండి. ఇందులో చాలాసార్లు నేను చామంతి కొమ్మలు అయితే పెట్టాను. చాలా బాగా ప్రాపగేట్ అయ్యాయి. రూట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. దాని తర్వాత తీసి రీపాట్ అయితే చేశాను. ఇంకా తెలిసిన వాళ్ళకి కాలనీలో కానీ తెలిసిన వాళ్ళకు రిలేటివ్స్కి అట్లా చాలామందికి ఇచ్చాను. ఇంకా ఇవి అంటే మాకు ఆన్లైన్లో కొరియర్ చేయమని అడుగుతున్నారు. నాకు అస్సలు కుదరదండి అలా చేయడము, సారీ అండి, అసలు టైం కూడా కుదరదు.
ఇవి మామూలుగా నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో ఏ కొంచెం చిన్న చిన్న స్టెమ్స్ ఇచ్చినా కూడా ఈజీగా ప్రాపగేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్పి తెలియని వాళ్ళకి, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చిన్నగా ఈసారి మళ్ళీ చూపెడదాము. ఎందుకంటే చాలాసార్లు ఉంది మన ఛానల్లో, అయినా మన ఛానల్లో కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మీరు ఈ స్టెమ్స్ కింద ఉన్న లీవ్స్ అయితే ఇవన్నీ తీసేసుకోవాలి, ఎందుకంటే మట్టిలోకి చొచ్చుకుపోయినప్పుడు ఈ కింద ఉన్న లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి కుళ్ళి కుళ్ళిపోతాయి అన్నమాట. సో అక్కడ వేరు రావడానికి కష్టమవుతుంది. ఇక్కడ ఆకు కుళ్ళిపోయినప్పుడు ఏంటంటే వేర్లు కూడా సరిగా రావు. సో అందుకని కింద ఉన్న ఈ సెకండ్ థర్డ్ లీఫ్ వరకు తీసేసి ఇలా పైన వరకు ఉంచుకొని మాత్రమే మనము శాండ్లో పెట్టాల్సి ఉంటుంది ఉంటుందండి. ఫంగిసైడ్లో ముంచడము, తర్వాత పసుపులో కానీ ఇంకా కలమంద జ్యూస్లో ముంచడము అలాంటివి ఏమీ అవసరం లేదు. మీరు ఈ శాండ్ కూడా లేకపోతే నార్మల్ సాయిల్లో కూడా పెట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తాను నేను. నార్మల్ సాయిల్లో కూడా పెట్టి పెట్టాను, అది కూడా చూపిస్తాను. శాండ్ ఉంటే శాండ్లో పెట్టండి, లేదంటే నార్మల్ యూనివర్సల్ సాయిల్ ఉంటుంది కదా, మనం మొక్కలకు యూజ్ చేసే సాయిల్ ఉంటుంది కదా, ఆ సాయిల్లో కూడా మీరు ఈ కొమ్మలు అయితే పెట్టి నాటుకోవచ్చు. మనము ఒక్క స్టెమ్ నుండి ఎన్ని మొక్కలు తీసుకున్నాం చూడండి, ఎన్ని కొమ్మలు తీసుకున్నాం చూడండి. ఇవన్నీ కొత్త మొక్కలుగా తయారవుతాయి తప్పకుండా, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మనకి నాటుకుంటాయండి. ఏం లేదు, ఇవి హార్డ్గానే ఉన్నాయి. సో నేను మళ్ళీ ఇలా హోల్స్ కూడా ఏం చేయట్లేదు, ఇలా ఉంది, కాస్త మందంగానే ఉంది. ఎల్లోకి కానీ వైట్కి కానీ కాస్త డెలికేట్గా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలా ఫింగర్తో కొంచెం హోల్స్ చేయండి. ఇలా హోల్స్ చేసుకొని ఆ హోల్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇలా హోల్స్ చేసుకొని దాన్ని ఇందులో పెట్టేసి ఇలా దగ్గరకు అనేసేయండి శాండ్ అంతే. ఇలా పెట్టి ఇలా అంటే సరిపోతుంది. ఇవి చాలా అంటే మెరూన్ చామంతివి ఏంటంటే కొమ్మలు చిన్న ఎడ్జెస్లో ఉన్న కొమ్మలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇలా మొదల దగ్గర హార్డ్గానే ఉంటాయి. సో నేను డైరెక్ట్ దీంతోనే పెట్టేస్తున్నాను, ఇలా చెక్కేస్తున్నాను అంతే. ఇలా పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం ఒక ఇంచు వరకు లోపలికి చొప్పించి పెట్టేయండి. ఈ శాండ్ లేని వాళ్ళైతే యూనివర్సల్ సాయిల్లో కూడా పెట్టుకోవచ్చు. నేను యూనివర్సల్ సాయిల్లో పెట్టిన మొక్కలకు రూట్స్ ఎలా వచ్చాయో శాండ్లో పెట్టినవి కూడా ఎలా వచ్చాయి అనేది నేను చూపిస్తాను ఇప్పుడు. ఇంతే. కానీ ఇవి పెట్టిన తర్వాత ఒక టెన్ డేస్ మాత్రం కొంచెం షేడ్లో పెట్టేయాలి, డైరెక్ట్ సన్లైట్కి అయితే పెట్టకూడదు. షేడ్లో పెడితే ఏంటంటే ఇంకా మనము ఆల్టర్నేట్ డే వాటర్ చిలకరించుకుంటూ పెట్టేసి షేడ్లో పెడితే ఏంటంటే రూట్స్ ఫాస్ట్గా వస్తాయి. మనము డైరెక్ట్ ఈ ఎండలో పెట్టామంటే పైన ఉన్న ఈ కొమ్మలు అయితే వాడిపోతాయి, ఇంకా కింద రూట్స్ రావు, కుళ్ళిపోతాయి అన్నమాట, ఇంక ఎండిపోతాయి, కంప్లీట్గా డ్రై అయిపోతాయి.
సో ఇంకా కొన్ని కొమ్మలు కూడా తీసుకుందాము. పక్కనే ఉన్నాయి చామంతి చెట్లు. ఎలాగో పెట్టాము, టబ్బు నింపేస్తే సరిపోతుంది. ఇవి ఏం కలరు అన్నీ పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. కలర్స్ అయితే ఐడియా లేదు. మోస్ట్లీ ఇది వాయిలెట్ అనుకుంటున్నాను. ఇది కూడా చాలా హార్డ్గా ఉంది స్టెమ్. వాయిలెట్ కూడా ఇలాగే ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. నేను స్టార్టింగ్లో చామంతులు అయితే నా దగ్గర ఒక్కొక్క మొక్క మాత్రమే ఉండేది. ఇలా కొమ్మలతో ప్రాపగేట్ చేసి పెట్టుకొని నేను చామంతులను అయితే చాలా కలర్స్ అయితే డెవలప్ చేసుకున్నాను. సో ఇంతేనండి, మనం పెట్టుకున్నాం కదా. కాస్త వాటర్ చిలకరిస్తే సరిపోతుంది, ఎందుకంటే కింద శాండ్ కూడా కాస్త పచ్చిగానే ఉంది. నేను పెట్టినప్పుడు నైట్ వర్షం పడింది అనమాట. సో పచ్చిగానే ఉంది, అందుకని చెప్పేసి నేను మరీ ఎక్కువ వాటర్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు వీటిని ఒక టెన్ డేస్ ఏదైనా షేడ్ కింద, ఏదైనా పెద్ద చెట్టు ఉంటుంది కదా, చెట్టు కింద కానీ, లేదంటే ఏదైనా స్లాబ్ ఏరియా అంటే పోర్ట్కో లాంటిది, లేదంటే ఏదైనా బాల్కనీ లాగా ఉంటే అక్కడ పెట్టేసేయండి. డైరెక్ట్ సన్లైట్ పడకుండా ఉంటే సరిపోతుంది. ఒక టెన్ డేస్లో రూట్స్ అయితే ఫామ్ అవుతాయి. ఇంకొక టూ త్రీ డేస్ ఎక్కువ ఉంచితే చాలా ఫ్లవర్ లాగా వచ్చేస్తాయి అన్నమాట రూట్స్. నేను fifteen days back, ten days back పెట్టిన చామంతి కటింగ్స్ ఉన్నాయి. వాటి రూట్స్ ఎలా వచ్చాయో మీకు చూపిస్తాను. ఇది తర్వాత షిఫ్ట్ చేస్తాను నేను, ఒకసారి మీకు చూపిస్తాను. సాయిల్లో పెట్టినవి, శాండ్లో పెట్టినవి రెండు చూపిస్తాను కదా. ఇది శాండ్లో పెట్టిన చామంతి కటింగ్స్ అన్నమాట. ఇవి ఆల్మోస్ట్ నేను పెట్టి ట్వంటీ డేస్ అవుతుంది. నేను ఇంకో ఫైవ్ డేస్ బిఫోరే రీపోర్ట్ అయితే చేయొచ్చు. కుండీలు లేవన్నమాట. ఇంక ఈరోజు సండే కదా, లాస్ట్ సండే అయితే చాలా వర్షం ఉండే, అసలు కుండీలు తీసుకొద్దామంటే కూడా కుదరలేదు. సో ఇంకా ఈ రోజు అయితే కుండీలు తీసుకొచ్చాను. ఎన్ని పాట్స్ ఉన్నా మొక్కలు పెట్టుకోవడానికి మళ్ళీ కుండీలు లేవు అనే కారణమే అవుతుంది. ఎందుకంటే అన్నిట్లలో ఏదో ఒక మొక్క ఉంటుంది, మళ్ళీ పెడదామనేసరికి కుండీలు అయితే ఉండవు. సో నేను ఈరోజు కుండీలు తీసుకొచ్చాను. ఇంకా ఎలాగో రీపోర్ట్ చేస్తాను కాబట్టి తీస్తున్నాను. చూడండి, ఇది శాండ్లో పెట్టిన మొక్కలు. ఇవి ఎల్లో వాయిలెట్ అనుకుంటా. ప్రతిసారి నేను అనుకుంటూ ఉంటాను వాటిపైన స్టిక్కర్ వేసుకోవాలి ఏ కలర్ అని. ఇంకా బద్ధకం అనమాట, నెగ్లిజెన్సీతో అసలు అది వేయడానికి ఉండదు. ఇప్పుడు ఇందులో ఏం కలర్స్ ఉన్నాయో కూడా నాకు గుర్తులేదు. ఎంత హార్డ్గా ఉంది చూడండి, తీస్తుంటే రూట్స్ అయితే చాలా వచ్చేసాయి. కనిపిస్తున్నాయా? ఎంత బాగా వచ్చాయి చూడండి రూట్స్. ఇది కొమ్మతో పెట్టిన చామంతి.
స్టెమ్ పెట్టి మనం ప్రాపగేట్ చేసుకున్న చామంతి ఇసుకలో పెట్టింది చూడండి ఎంత బాగా రూట్స్ వచ్చాయో. నేను ఇసుక దులుపుతున్నాను, మీకు రూట్స్ కనిపిస్తాయి చూడండి ఎంత బాగా వచ్చాయో స్టెమ్కి. సో మనం స్టెమ్తో చామంతులు నాటుకో అనే ఒక డౌట్ అయితే వదిలేయండి. చిన్న చిన్న ముక్కలు ఎక్కడన్నా చిన్న స్టెమ్స్ ఎవరైనా మీ ఇంట్లో లేని కలర్స్ ఎవరైనా చిన్న త్రీ ఇంచెస్ స్టెమ్ ఇచ్చినా కూడా మీరు ఒక ముక్క ఇలా ప్రాపగేట్ చేసి ఈ మొక్క ద్వారా కొన్ని వందల వేల మొక్కలు అయితే తయారు చేసుకోవచ్చు. సో నేను తీస్తున్నాను చూడండి ఎంత బాగా రూట్స్ అయితే వచ్చాయో. ఒక్క కొమ్మకే చూడండి ఎంత బాగా రూట్స్ వచ్చాయో. ఇది వాయిలెట్, ఇది తెలుస్తుంది నాకు. వాయిలెట్ అయితే కాస్త కాండము బ్లాక్ బ్లాక్గా బ్లూ కలర్లో ఉంటుంది. సో ఇవి నేను ఇప్పుడు కుండీలలో పెడతాను. ఈరోజు నర్సరీకి వెళ్ళి కుండీలు తీసుకొచ్చాను. ఇంకా మొక్కలు అంటే ఇష్టం ఉంటే అంతే అండి, ఎన్ని కుండీలున్నా సరిపోవు, ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదు. కాస్త పొడుగు పొడుగుగా ఉన్నాయన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది మొత్తం తీసిన తర్వాత ఇందులో మళ్ళీ కొమ్మలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఇందులోనే పెరగనివ్వం కాబట్టి ఇందులో అంటే వీటికి బలం సరిపోతుందా అన్న డౌట్ కూడా ఉంటుంది. ఓన్లీ ప్రాపగేట్ అయ్యే వరకే మనం ఇందులో ఉంచుదాము, తర్వాత రీపోర్ట్ చేస్తాం కాబట్టి ఇందులో మళ్ళీ కొమ్మలు అయితే నాటుకోవచ్చు. చాలా మందికి తెలిసిన వాళ్ళకి ఇచ్చానండి. దగ్గర ఉన్న వాళ్ళు కాలనీలో కానీ ఫ్రెండ్స్కి కానీ, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు కావాలంటే కూడా తీసుకొని వెళ్తాను. కానీ ఇంకా లాంగ్లో ఉన్న వాళ్ళకి అక్క మాకు కొరియర్ చేయండి, మాకు పంపించండి అని అంటున్నారు. నాకు అస్సలు కుదరదండి, సారీ, ఏమీ అనుకోవద్దు. నాకు ఇవ్వాలనే ఇష్టము. మొక్కలు నేను ఇచ్చిన మొక్కలు వాళ్ళ ఇళ్ళలో పెరుగుతూ ఉంటే నేను గుర్తుకొస్తాను అనే ఒక సెంటిమెంట్ కూడా ఉంటుంది నాకు. రూట్స్ అయితే ఎంత బాగా వచ్చాయో. ఇందులో మళ్ళీ మనం స్టెమ్స్ అయితే పెట్టుకోవచ్చు. శాండ్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మళ్ళీ ఇందులో మళ్ళీ కొత్త కొమ్మలు అయితే పెట్టేసేయచ్చు. సో నేను ఇది ఇక్కడే పెట్టేస్తాను. తులసి మొక్కలు అయితే ఎక్కడ పడితే అక్కడ అండి, గార్డెన్ అంతా తులసి తోటలాగా ఉంటుంది. చూడండి ఇందులో కూడా ఎన్ని తులసి మొక్కలు వచ్చాయో. నేను ఇవి పెట్టి చాలా రోజులు అవుతుంది చామంతి కటింగ్స్. ఇవి సాయిల్లో పెట్టానండి, ఇక్కడ కనిపిస్తున్నాయా? వాటిని దాటేసి ఇవి పెరిగాయి కాబట్టి చామంతులు కనిపించట్లేదు. ఇందాక మీకు చూపించింది రివర్ శాండ్లో పెట్టిన చామంతి కటింగ్స్. ఇవి నార్మల్ సాయిల్లో పెట్టినవి చూడండి. ఇవి కూడా రూట్స్ చాలా బాగా వచ్చాయి, కనిపిస్తున్నాయా? ఒకవేళ రివర్ శాండ్ లేకపోతే ఎలా అని చెప్పేసి, రివర్ శాండ్ లేకపోతే మొక్కలు ఎలా నాటుకోవాలి అని చెప్పేసి డౌట్ అయితే ఉంటుంది కదా. చూడండి ఇలా యూనివర్సల్ సాయిల్లో కూడా కొమ్మలు అయితే పెట్టుకోవచ్చు.
అసలు వీటిని పెరగనివ్వలేదండి. తులసి గింజలు పడ్డట్టున్నాయి పక్కన. నేను చామంతులు పెట్టిన కటింగ్స్ని పెరగనివ్వకుండా అవి నాటుకునే లోపే ఈ తులసి మొక్కలు అయితే మొలకెత్తాయి. సో అందుకని ఇవి పెరగలేదు, కానీ లేకపోతే ఇప్పుడు నేను చూపించినట్టుగా శాండ్లో పెరిగినట్టే పెరిగేటివి. టూ స్టెప్స్ వచ్చాయి చూడండి రూట్స్ అయితే. ప్రతి కొమ్మకు రూట్స్ అయితే ఉంటాయి, బాగా నాటుకున్నాయి కూడా. ఇంకా ఇందులోనే ఉంచినా పెరుగుతాయి, కానీ ఇలా కలుపు మొక్కలు అన్నట్టే. ఇప్పుడు ఇవి తులసి మొక్కలైనా ఇందులో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా వీటిని పెరగనివ్వవు. సో తీస్తున్నాను అన్నీ. చూడండి, నార్మల్ సాయిల్లో పెట్టి ఇలా కుండీలు ఖాళీగా ఉన్న ఉన్న వాటిలలో కూడా అక్కడక్కడ చెక్కి పెడతాను. ఇది కూడా నార్మల్ సాయిల్లో పెట్టిన చేమంతి కటింగ్సే. ఈ కుండీ ఇందులో మొక్క ఏం లేదు, ఖాళీగా ఉంది అని చెప్పేసి ఇందులో కూడా కొమ్మలు పెట్టాను. ఎంత బాగా వచ్చాయో చూడండి రూట్స్. సో శాండ్ లేకున్నా మీరు నార్మల్ సాయిల్లో పెట్టినా కూడా ఇంత బాగా రూట్స్ అయితే వస్తాయి. ఇవి మొన్ననే పెట్టానండి, ఒక థర్టీన్ ఫోర్టీన్ డేస్ అవుతున్నట్టుంది అంతే. ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వలేదు ఇంక ఇవి పెట్టి. ఒక రెండు మూడు ఇందులోనే ఉంచేస్తాను, మిగిలినవి తీస్తాను. ఇందులోనైతే ఒక దాదాపుగా వన్ మంత్ బ్యాక్ పెట్టాను నేను. ఇవి కూడా కొమ్మలతోనే పెట్టాను చూడండి ఎంత బాగా నాటుకున్నాయో. ఇక్కడ నుండి తెలిసిన వాళ్ళకి తీసి కూడా ఇచ్చాను, చూపిస్తాను. పెద్దగా అయిపోయినాయి, వన్ మంత్ పైన అవుతుంది. ఇంకా కొన్నిట్లలో మాత్రం ఇలా చిన్న చిన్న కుండీలలో పెట్టి పెట్టాను. ఇవి కూడా చామంతులే. నేను తీసి రీపోర్ట్ చేశానని చెప్పాను కదా, రీపోర్ట్ చేసి అందులో మళ్ళీ కొమ్మలైతే పెట్టాను. ఈ చిన్న చిన్న కుండీలలో పెట్టాను కానీ తులసి మొక్కలే వాటిదే రాజ్యం అన్నట్టుగా వచ్చేస్తాయి. ప్రతి దానిలో తులసి మొక్కలే. ఇక్కడ కూడా చూడండి తులసి వనం ఎలా మొలిసిందో. నేను ఇక్కడ ఇందులో కూడా కొన్ని చామంతి కటింగ్స్ పెట్టాను. ఈ తులసి మొక్కలతో అసలు అవి మొత్తం ఎండిపోయాయి చూడండి. ఇందులో కూడా ఖాళీగా ఉన్న దానిలలో అక్కడక్కడ కొమ్మలు చెక్కి పెడుతూ ఉంటాను. ఈ కొమ్మలతో పెట్టినవే. ఇంకా వీటిని పెరగనీయకుండా అవే పెరుగుతున్నాయి. తులసి తులసి మొక్కలు అయితే చాలా మందికి ఇచ్చాను. ఇంకా వనం పెంచుకుంటాము అనే వాళ్ళకి, అంటే పూజకి దళాలు కావాలి అని మొక్కలు కావాలి అన్న వాళ్ళకైతే చాలా ఇచ్చాను. ఎన్ని ఇచ్చినా కొన్ని వందలు వేలల్లో వచ్చేస్తూనే ఉన్నాయి మొక్కలైతే. సో ఇందులో నుండి కూడా చామంతులు తీసేస్తున్నాను.
ఈ కుండీలలో కూడా పెట్టి పెట్టాను, చిన్న చిన్న కుండీలలో. ఇంకా ఎందుకంటే ఇవి ఇందులో పెట్టి తర్వాత పెద్ద దానిలో రీపోర్ట్ చేయొచ్చు అని. ఎందుకు ఇందులో అయితే సరిగా రావు, ఫ్లవరింగ్ అయితే. ఈ కుండీలలో అయితే పెడుతున్నాను, ఒక్కొక్క మొక్క పెడుతున్నాను. కుండీకి త్రీ ప్లాంట్స్, అంటే ఇలా సింగిల్గా సింగిల్గా ఒక్క మొక్క మూడు మొక్కలు పెట్టిస్తున్నాను ఈ కుండీకి అయితే. ఎంత బాగా వచ్చాయి చూడండి రూట్స్. కాస్త చీకటి అయితే అయిపోయింది. నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. చామంతులు కొమ్మలు పెడితే నాటుకుంటాయని చాలామందికి తెలుసు. కొత్తగా మన ఛానల్లో మన కొత్త సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళ డౌట్ క్లారిఫై చేశాననే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పెట్టినవి కూడా నేను మళ్ళీ ఏదైనా షార్ట్లో మీకు చూపిస్తాను. ఇవి fifteen days back, twenty days back పెట్టిన కొమ్మలతో రూట్స్ ఎలా వచ్చాయో కూడా ఇప్పుడు నేను ప్రాక్టికల్గా మీకు చూపించాను కదా. సో ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.